నమస్కారం. ఈరోజు మనం బైబిల్లోని నిర్గమకాండము ఆ తొమ్మిదవ అధ్యాయంలోకి వెళ్తున్నాం.
అవును, ఇక్కడ ఐగుప్తుపై దేవుడు పంపిన తెగుళ్లు ఇంకా తీవ్రతరమవ్వడం, వాటి ప్రభావం, ఆ, మరి ముఖ్యంగా ఫారో రాజు వైఖరి గురించి వివరంగా ఉంటుంది.
కరెక్ట్. మన దగ్గర బైబిల్ మూలగ్రంథముంది. దాని ఆధారంగానే ఈ సంఘటనల లోతుపాతులను, అంతరార్థాన్ని విశ్లేషించడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా. ఇక్కడ కథనం నిజంగా ఒక కీలక మలుపు తీసుకుంటుంది. అంటే కేవలం ఇబ్బంది పెట్టే స్థాయి నుంచి ఐగుప్తుల ఆర్థిక వ్యవస్థను, వారి ఆరోగ్యాన్ని, చివరికి వాళ్ల మనుగడనే ప్రశ్నార్థకం చేసే స్థాయికి ఈ తెగుళ్లు వెళ్తాయి.
అవును. మరి ఈరోజు మనం ఏం చూడబోతున్నాం?
ప్రధానంగా దేవుని శక్తి ఎలా కనబడింది, ఫారో ఎందుకు అంత మొండిగా ఉన్నాడు, మరి ఈ సంఘటనల వెనుక దేవుని అసలు ఉద్దేశ్యమేంటి అనే విషయాలు పరిశీలిద్దాం.
చాలా ఆసక్తిగా ఉంది. సరే, మరి మొదలు పెడదామా? ఐదవ తెగులుతో కదా ఈ అధ్యాయం మొదలయ్యేది, పశువులకు సంబంధించింది.
అవును, పశువుల తెగులు. మోషే మళ్లీ ఫరో దగ్గరకు వెళ్తాడు, దేవుని ఆజ్ఞ చెప్తాడు, ఇస్రాయేలీలను ఆరాధనకు పంపమని.
మళ్ళీ అదే మాట, కాని ఈసారి కాదంటే ఏమవుతుందని హెచ్చరిక.
ఈసారి హెచ్చరిక చాలా నిర్దిష్టంగా, ఆ, తీవ్రంగా ఉంది. ఫరో గనక వినకుంటే ఐగుప్తీయులకు చెందిన పశుసంపద మొత్తం, అంటే గుర్రాలు, గాడిదలు, ఒంటెలు, ఎద్దులు, గొర్రెలు, వీటన్నిటిపై భయంకరమైన తెగులు వస్తుందని యెహోవా చెప్తాడు.
ఓ, మొత్తం పశు సంపద! ఇది మామూలు విషయం కాదు.
అస్సలు కాదు. కొన్ని పశువులు చనిపోవడం వేరు, మొత్తం పశుసంపదపై దాడి అంటే ఊహించండి, ఐగుప్తు ఆర్థిక వ్యవస్థకు అది ఎంత పెద్ద దెబ్బో. వ్యవసాయం, రవాణా, సైన్యం అన్నీ వాటిపైనే ఆధారపడి ఉన్నాయి కదా.
నిజమే. అయితే ఇక్కడ దేవుడు ఇంకో ముఖ్యమైన విషయం కూడా చెప్పినట్టున్నాడు, ఒక తేడా ఉంటుందని.
అవునవును, అది చాలా కీలకమైన అంశం ఇందులో. నాలుగవ వచనంలో దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, యెహోవా ఐగుప్తీయుల పశువులకును ఇశ్రాయేలీయుల పశువులకును భేదము కలుగజేయును అని.
హ్మ్.
చర్య.
దేవుడు తన ప్రజలను కాపాడుతున్నాడని చూపించడానికి.
సరిగ్గా. అంతేకాదు, ఎప్పుడు జరుగుతుందో కూడా చెప్పాడు. రేపు యెహోవా ఈ కార్యమును ఈ దేశములో చేయును అని. ఖచ్చితమైన సమయం, యాదృచ్ఛికం కాదు, అంతా తన ఆధీనములోనే ఉందని చెప్పడమనమాట.
మరి చెప్పియట్టే జరిగిందా? ఫరో ఎలా స్పందించాడు?
సరిగ్గా దేవుడు చెప్పిన టైంకే మరుసటి రోజు ఐగుప్తీయుల పశువులన్నీ చనిపోయాయి. అన్నీ అంటే అన్నీ.
అమ్మో!
కాని ఇశ్రాయేలీలు ఉన్న గోషన్ ప్రాంతంలో మాత్రం ఒక్క పశువు కూడా చావలేదు.
ఫరో నమ్మాడా? లేక దీన్ని కూడా కొట్టిపారేశాడా?
లేదు, ఈసారి అతను ఊరికే కూచోలేదు. నిజమో కాదో తెలుసుకోడానికి తన అధికారులను పంపించాడు.
ఓ,
వాళ్లు వెళ్లి చూసి తిరిగి వచ్చి చెప్పారు, అవును నిజమే, ఇశ్రాయేలీల పశువులు భద్రంగా ఉన్నాయి అని ధృవీకరించారు.
ఇంత స్పష్టమైన తేడా ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఫారో మారి ఉంటాడు కదా, ఇక పంపిస్తాను అన్నాడా?
అనుకుంటాము, కాని అక్కడే కథలో అసలు విచిత్రం. ఏడో వచనమేం చెప్తోంది? ఫారో హృదయము కఠినమైనందున జనులను పంపకపోయెను.
నమ్మలేకపోతున్నాను. ఇంత నష్టమొచ్చినా, ఇంత అద్భుతం జరిగినా ఇంకా పంపలేదా?
పంపలేదు. ఇది కేవలం మొండితనమా, లేక ఇంకేదైనా లోతైన కారణముందా? బహుశా తన అధికారం, తన అహం దాని ఒప్పుకోనివ్వలేదేమో.
పశువుల నష్టం కూడా ఫారోను కదిలించలేదు. సరే, మరి దీని తరువాత దేవుని చర్యలు ఇంకా తీవ్రంగా, అంటే ఇంకా వ్యక్తిగతంగా మారినట్టనిపిస్తోంది. ఆరవ తెగులు గురించి చెప్పండి. దద్దురులు.
అవును, ఇది కూడా చాలా నాటకీయంగా జరిగింది. దేవుడు మోషే అహరోనులను పిలిచి మీ పిడికిళ్ల నిండా ఆవపు బుగ్గి, అంటే కొలిమిలోంచి తీసిన బూడిద లేదా మసీలాంటిది తీసుకోమన్నాడు.
బూడిద?
అవును, దాన్ని మోషే ఫారో చూస్తుండగానే ఆకాశం వైపు చల్లాలి అని ఆదేశించాడు.
మరా బూడిద ఏమైంది? గాలిలో కలిసిపోయిందా?
లేదు, అక్కడే ఉంది అసలు విషయం. తొమ్మిదో వచనం ప్రకారం ఆ బూడిద ఐగుప్తు దేశమంతటా సన్నని ధూళిగా మారిపోయింది.
ఆ తర్వాత
ఆ ధూళి మనుషులమీద ఇంకా బ్రతికి ఉన్న జంతువులమీద పడి పొక్కులు పొడిచే బాధాకరమైన దద్దుర్లుగా మారింది. ఇవి ఏదో చిన్న చిన్న దద్దుర్లు కావు, అంటే బహుశా చీముపట్టి చాలా నొప్పి కలిగించే కురుపులయ్యుండవచ్చు.
అంటే ఈసారి నేరుగా శరీరంపై దాడి.
అవును, ఐగుప్తీయుల ఆరోగ్యంపై ప్రత్యక్ష దాడి.
మరి ఇది సామాన్య ప్రజలకే వచ్చిందా, లేక ఫరో ఆస్థానంలో ఉన్నవారికి కూడా?
అక్కడే ఇంకో ముఖ్యమైన పాయింటుంది. పదకొండవ వచనం చూడండి. ఆ దద్దురులు శకునగాండ్రకును ఐగుప్తీయులందరికీ కలిగియుండెను గనుక శకునగాండ్రు ఆ దద్దురుల వలన మోషే ఎదుట నిలువలేకపోయిరి అని రాస్యుంది.
శకునగాండ్రకు కూడానా? అంటే మంత్రగాళ్లకు?
అవును, వాళ్లకే. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే గతంలో కొన్ని తెగుళ్లను వాళ్లు అనుకరించడానికి ప్రయత్నించారు కదా.
అవును, గుర్తుంది.
కాని ఇప్పుడు వాళ్లే ఆ తెగులు బారిన పడ్డారు. ఎంత తీవ్రంగా అంటే మోషే ముందు నిలబడటానికి కూడా వాళ్లకు శక్తి లేదు. ఐగుప్తు మంత్రశక్తి, వాళ్ళ దేవుళ్ల శక్తి యెహోవా శక్తి ముందు నిలవలేదని ఇది స్పష్టంగా రుజువు చేసింది.
వాళ్ల మత పెద్దలే ఇలా నిస్సహాయులైపోవడం, ఇది చూసేనా ఫరోకు కనువిప్పు కలగాలి కదా. ఇంతకంటే రుజువేం కావాలి?
మళ్ళీ మళ్ళీ అదే నిరాశ. పన్నెండవ వచనం. అయితే యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా ఫరో హృదయమును కఠినపరిచెను, అతడు వారి మాట వినకపోయెను.
ఇక్కడ యెహోవా ఫరో హృదయమును కఠినపరిచెను అని ఉంది. దీని గురించి తర్వాత మాట్లాడుకుందామన్నారు కదా?
అవును, ఇది కొంచెం సంక్లిష్టమైన విషయం. దీనిపై తర్వాత వివరంగా చర్చిద్దాం. ప్రస్తుతానికి ఫలితం ఏమిటంటే ఫరో ఇంకా మొండిగానే ఉన్నాడు, వినలేదు.
సరే, పశువుల నష్టం, శారీరక బాధ రెండూ ఫరోను మార్చలేదు.
ఇక మిగిలిందేంటి? ఏడవ తెగులు, వడగండ్ల వాన. దీని హెచ్చరికలోనే ఏదో తేడా ఉందనిపిస్తుంది.
అవును, చాలా తేడా ఉంది. ఈసారి హెచ్చరిక మరింత విస్తృతంగా ఉంది. అంతేకాదు, దేవుడు తన ఉద్దేశ్యాన్ని ఇంకా స్పష్టంగా చెప్తున్నాడు. మోషే మళ్లీ ఫరో దగ్గరికి వెళ్తాడు, ప్రజలను పంపమంటాడు.
ఏం చెప్పాడు దేవుడు ఈసారి?
పద్నాలుగో వచనంలో సమస్త భూమిలో నా వంటివారెవరునూ లేరని నీవు తెలిసికొనవలెనని ఈసారి నేను నా తెగుళ్లన్నీయూ నీ హృదయము నొచ్చునంతగా పంపెదనని దేవుడు చెప్తున్నాడు. అంటే ఇది కేవలం ఐగుప్తుకు శిక్ష కాదు.
ప్రపంచం మొత్తానికి ఒక సందేశమన్నమాట.
ఖచ్చితంగా తన అద్వితీయతను, తన శక్తిని ప్రపంచానికి చాటి చెప్పడమే లక్ష్యం.
ఫరో విషయంలో కూడా దేవుడేదో అంటున్నాడు కదా, అతన్నెందుకు నిలబెట్టాడో?
అవును, అది కూడా చాలా ముఖ్యమైన ప్రకటన. పదహారో వచనంలో నా బలమును నీకు చూపునట్లును భూలోకమందంతటా నా నామమును ప్రచురము చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించితిని.
ఓ, అంటే ఫరో మొండితనాన్ని కూడా దేవుడు తన మహిమ కోసం వాడుకుంటున్నాడా?
ఒక విధంగా అంతే. లేకపోతే పదిహేనవ వచనంలో చెప్పినట్టు ఎప్పుడో ఫరోను అతని ప్రజలను నాశనం చేసేవాడినని కూడా అంటున్నాడు. ఇంకా పదిహేడవ వచనంలో ఫరో గర్వాన్ని నేరుగా ప్రశ్నిస్తున్నాడు. నా ప్రజలను పంపక వారు విషయంలో ఇంకనూ నిన్ను నీవే హెచ్చించుకొనుచున్నావు అని.
అయితే ఈ వడగండ్ల వాన హెచ్చరికలో ఏదో అవకాశం కూడా ఇచ్చినట్టున్నాడు.
అవును, ఇది ఈ తెగులులో ఒక ప్రత్యేకత, మిగతా వాటిలా కాదు. పంతొమ్మిదవ వచనంలో దేవుడు మోషే ద్వారా ఐగుప్తీయులకు చెప్తున్నాడు, నీ పశువులను, పొలంలో ఉన్న నీ వాళ్లందరినీ త్వరగా లోపలికి సురక్షిత ప్రాంతాలకు తీసుకురా.
ఎందుకు?
ఎందుకంటే బయట పొలంలో మిగిలిపోయిన ప్రతి మనిషి మీద, ప్రతి పశువు మీద ఆ వడగండ్లు పడతాయి, అప్పుడవి చస్తాయి అని హెచ్చరిస్తున్నాడు. అంటే మాట విని నమ్మితే ప్రాణాలు కాపాడుకోవచ్చు.
మరి ఐగుప్తీయులు విన్నారా? అందరూ ఫరోలాగే మొండిగా ఉన్నారా?
లేదు, ఇక్కడే ఐగుప్తీయులలో ఒక విభజన కనిపిస్తోంది మనకి. ఇరవయోవ వచనంలో ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడినవాడు తన దాసులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను అని ఉంది.
అంటే కొందరు నమ్మారన్నమాట.
అవును, దేవుని శక్తిని చూసి కనీసం కొందరిలోనైనా భయం, బహుశా నమ్మకం కూడా కలగటం మొదలైంది. కాని ఇరవై ఒకటో వచనంలో యెహోవా మాట లక్ష్యపెట్టనివాడు తన దాసులను తన పశువులను పొలములో ఉండనిచ్చెను.
అంటే నమ్మినవాళ్లు నమ్మనివాళ్లు అని విడిపోయారు. చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఆ తర్వాత వడగండ్ల వాన ఎలా ఉంది?
మోషే ఆకాశం వైపు తన కర్రను చాపగానే యెహోవా ఉరుములను వడగండ్లను పంపాడు. ఇరవై మూడో వచనంలో భూమి మీద అగ్ని పడునట్లు చేసెను అనుంది.
అగ్ని కూడానా వడగండ్లతో పాటు?
అవును, బహుశా పిడుగులు లేదా వడగండ్లతో పాటు అగ్నిగోళాలు లాంటివి పడి ఉండవచ్చు. దాని తీవ్రతను ఇరవై నాలుగో వచనం ఇంకా వివరిస్తుంది. వడగండ్లను వడగండ్లతో కలిసిన అగ్నియు మిక్కిలి గొప్పవి. ఐగుప్తు దేశమంతటా అది రాజ్యమైనది మొదలుకొని అట్టి వడగండ్లు ఎన్నడూనూ పడలేదు.
అంటే వాళ్ల చరిత్రలోనే అలాంటిది ఎప్పుడూ జరగలేదన్నమాట.
ఎన్నడూ జరగలేదు. అసాధారణమైన, అపూర్వమైన విపత్తు అది.
మరి ఇది కూడా ఐగుప్తు అంతటా పడిందా? లేక మళ్ళీ ఆ తేడా ఉందా?
మళ్ళీ అదే తేడా. ఇరవై ఆరో వచనం స్పష్టంగా చెప్తుంది, ఇస్రాయేలీయులున్న గోషెను ప్రదేశంలో మాత్రమూ వడగండ్లు పడలేదు.
దేవుని సంరక్షణ మళ్ళీ ప్రస్ఫుటమైంది. మరి నష్టమెలా ఉంది?
భయంకరంగా ఉంది. పొలాల్లో ఉన్న మనుషులు, జంతువులు చనిపోయారు. చెట్లు విరిగిపోయాయి. పంటలు సర్వనాశనమయ్యాయి.
పంటల గురించి కూడా వివరంగా చెప్పినట్టు గుర్తుంది. ఏ పంటలు పోయాయి, ఏవి మిగిలాయని.
అవును, ముప్పై ఒకటవ ముప్పై రెండవ వచనాలు ఆ వివరాలు ఇస్తాయి. అప్పటికే కోతకు సిద్ధంగా ఉన్న పంటలు అంటే యవలు, జనుప చెట్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఎందుకంటే అవి అప్పటికే పూత, వెన్నుదశలో ఉన్నాయి.
ఓ,
కాని గోధుమలు, తెల్లజొన్నలు కొం ఇంకా పూర్తిగా పెరగలేదు కాబట్టి అవి కొంతవరకు తట్టుకున్నాయి, దెబ్బతినలేదు. ఇది ఆ విపత్తు ఎంత వాస్తవికంగా, నిర్దిష్టంగా జరిగిందో చూపిస్తుంది.
ఇంత విధ్వంసం వాళ్ల చరిత్రలోనే ఎప్పుడూ చూడనిది. ఈసారి ఫరో స్పందన ఏంటి? ఏమైనా మార్పొచ్చిందా? కనీసం ఈసారైనా?
పించాడు. ఇరవై ఏడవ వచనంలో ఏమన్నాడో చూడండి. నేను ఈసారి పాపము చేసియున్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనును దుర్మార్గులము.
ఏంటి, ఫరో ఇలా అన్నాడా? నేను పాపం చేశాను అని ఒప్పుకున్నాడా?
అవును, మొదటిసారి తప్పు తనదే అని, దేవుడు న్యాయవంతుడని అంగీకరించాడు. ఇది చాలా పెద్ద విషయం ఫరోలాంటి వ్యక్తి నుంచి.
అంటే చివరికి పశ్చాత్తాపడ్డాడా? ప్రజలను పంపించేస్తాను అన్నాడా?
అచ్చం అలాగే అన్నాడు. ఇరవై ఎనిమిదవ వచనంలో యెహోవాను వేడుకొనుడి, ఈ ఉరుములు వడగండ్లు చాలు, నేను మిమ్మును పోనిచ్చేదను, ఇక మీరు ఇక్కడ ఉండనవసరం లేదు అని స్పష్టంగా వాగ్దానం చేశాడు.
అబ్బా, చివరికి దారికొచ్చాడనుకోవాలి.
అక్కడే ఉంది అసలు విషయం. మోషే స్పందన చూడండి. మోషే వెంటనే నమ్మేలేదు. సరే, నేను పట్టణం బయటకు వెళ్ళి ప్రార్థిస్తాను, అప్పుడు ఈ ఉరుములు వడగండ్లు ఆగిపోతాయి, దానివల్ల భూమి యెహోవాదని నువ్వు తెలుసుకుంటావు అని చెప్పాడు. కాని వెంటనే ముప్పైవ వచనంలో ఇలా అన్నాడు, అయినను నీవును నీ సేవకులను ఇకను దేవుడైన యెహోవాకు భయపడరని నాకు తెలిసియున్నది.
ఓ, అంటే ఫరో మాటల్లో నిజాయితీ లేదని మోషేకు ముందే తెలుసా?
అవును, ఫరో పశ్చాత్తాపం నిజమైనది కాదని, అది కేవలం ఆ విపత్తు ఆగిపోవడం కోసం పైపైకి చెప్తున్న మాటలని మోషే గ్రహించాడు.
మరి మోషే అనుమానం నిజమైందా? తర్వాతేం జరిగింది?
మోషే బయటకి వెళ్లి ప్రార్థించగానే వర్షం, వడగండ్లు, ఉరుములు అన్నీ ఆగిపోయాయి. వాతావరణం ప్రశాంతంగా మారింది.
అప్పుడు ఫరో మాట నిలబెట్టుకున్నాడా?
సరిగ్గా మోషే ఏమనుకున్నాడో అదే జరిగింది. ముప్పై నాల్గవ వచనం చూడండి. ఫరో వర్షమును వడగండ్లును ఉరుములును నిలిచిపోవుట చూచి అతడును అతని సేవకులును ఇంక పాపము చేయుచు తమ హృదయములను కఠినపర్చుకొనిరి.
మళ్ళీనా? ఉపశమనం కలగగానే మళ్లీ పాతపాటేనా?
అంతే, ఆ భయం పోయింది, ఆ ఒప్పుకోలు మాయమైంది, మళ్లీ హృదయం కఠినమైపోయింది.
చివరికి ముప్పై ఐదవ వచనం అదే చెప్తోంది. యెహోవా మోషే ద్వారా పలికినట్లు ఫరో హృదయము కఠినమాయెను, అతడు ఇశ్రాయేలీయులను పోనీయడాయెను. ఈ చక్రం విపత్తు, భయం, తాత్కాలిక పశ్చాత్తాపం, ఉపశమనం, మళ్లీ కఠినత్వం ఆగట్లేదు.
అవును, ఈ అధ్యాయం ఫరో ప్రవర్తనలోని ఈ విషాదకరమైన పునరావృతమయ్యే నమూనాని చాలా స్పష్టంగా మన ముందుంచుతుంది. అదే సమయంలో ప్రతి తెగులుతో దేవుని శక్తి ఎలా పెరుగుతోందో, ఐగుప్తు దేవతల బలం ఎలా క్షీణిస్తోందో, ఇశ్రాయేలీయుల పట్ల దేవుని ప్రత్యేక శ్రద్ధ ఎలా ఉందో కూడా స్పష్టమవుతోంది.
ముఖ్యంగా దేవుడు తన నామాన్ని ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశం కూడా బలంగా కనిపిస్తుంది కదా?
అవును, పదహారవ వచనంలో చెప్పినట్టు అది ఒక ముఖ్య ఉద్దేశ్యం. ఇది కేవలం ఇశ్రాయేలు ఐగుప్తు మధ్య విషయం కాదు.
సరే, ఈ అధ్యాయం చివరిలో మనం ఆగి ఆలోచించాల్సిన విషయం ఆ హృదయం కఠినపడటం గురించి. పన్నెండవ వచనంలో యెహోవా ఫరో హృదయమును కఠినపరచెను అని ఉంది.
అవును,
కాని ముప్పై నాలుగో వచనంలో అతడును అతని సేవకులును తమ హృదయములను కఠినపరచుకొనిరి అని ఉంది. ఈ రెండింటిని ఎలా అర్థం చేసుకోవాలి? దేవుడే చేశాడా లేక ఫరో చేసుకున్నాడా? ఇది కొంచెం గందరగోళంగా ఉంది.
నిజమే. ఇది బైబిల్లోని చాలా లోతైన వేదాంత చర్చకు దారితీసే ప్రశ్నలలో ఒకటి. ఈ రెండూ ఎలా కలిసి పనిచేస్తాయి అనేది కొంతవరకు ఒక రహస్యమే.
మీ అభిప్రాయమేంటి?
కొందరు పండితులేమంటారంటే, ఫరో తన స్వేచ్ఛాచిత్తంతో పదే పదే తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు కాబట్టి దేవుడు అతన్ని ఆ కఠినత్వంలోనే వదిలేశాడు లేదా దాన్ని స్థిరపరిచాడు అని. ఇంకొందరు దేవుని చర్యలు ఫరోలో అప్పటికే ఉన్న మొండితనాన్ని, గర్వాన్ని మరింత రెచ్చగొట్టాయి అని అంటారు.
అంటే దేవుని సర్వాధిపత్యం, మానవుని స్వేచ్ఛా సంకల్పం, ఈ రెండిటి మధ్య ఉన్న సంక్లిష్టత ఇక్కడ కనిపిస్తుందంటారా?
ఖచ్చితంగా. ఫరో చేసిన ఎంపికలకు కూడా ప్రాముఖ్యత ఉంది. ప్రతి దశలోనూ అతను వేరేలా స్పందించే అవకాశముంది. హెచ్చరికలను వినొచ్చు, నిజంగా పశ్చాత్తాపపడొచ్చు, మాట నిలబెట్టుకోవచ్చు. కాని అతను ఆ దారి ఎంచుకోలేదు.
దేవుడు కఠినపరిచాడు అనే మాట ఫరో బాధ్యతను తీసెయ్యదు అంటారా?
అవును, అలా అనిపిస్తుంది. దేవుడు తన పెద్ద ప్రణాళికను నెరవేర్చడానికి ఫరో తీసుకున్న స్వేచ్ఛా నిర్ణయాలను కూడా తన చిత్తానుసారంగా వాడుకున్నాడేమో. ఇది మనం లోతుగా ధ్యానించాల్సిన విషయం.
నిజమే.
ఈ నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము కేవలం దేవుని శక్తిని, తీర్పుని చూపించడమే కాదు, మానవ హృదయం ఎంత మొండిగా ఉండగలదో, నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటో కూడా ఆలోచింపజేస్తుంది. ఫరో కథ వింటుంటే బయట నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా లోపల మార్పు రాకపోతే ఫలితముండదనిపిస్తోంది.
అవును, అది చాలా ముఖ్యమైన పాఠం. అదే సమయంలో దేవుడు తన వాగ్దానాలను ఎలా నిలబెట్టుకుంటాడో, తన ప్రజలను ఎలా కాపాడుకుంటాడో కూడా ఈ అధ్యాయం మళ్ళీ మళ్ళీ గుర్తుచేస్తుంది. ఇంకో విషయం, ఐగుప్తీల మధ్య కూడా దేవుని మాటకు భయపడినవాళ్లు ఉండటం వా ట్వంటీ కూడా గమనించాలి.
అవును, అది ఆసక్తికరమైన విషయం.
దేవుని చర్యలు అందరినీ ఒకేలా ప్రభావితం చెయ్యవు. వ్యక్తుల స్పందన వారి విశ్వాసం లేదా అవిశ్వాసం మీదే ఆధారపడి ఉంటుంది.
ఇక ముగిద్దాం. శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం వదిలిపెడదాం. ఫరో తన హృదయాన్ని పదే పదే కఠినపరుచుకోవడం మనం చూశాం. మరి మన జీవితాల్లో కూడా దేవుని మాట వినకుండా లేదా మనకెదురైన కష్టాలు, అనుభవాల నుంచి నేర్చుకోకుండా మన హృదయాలను మనం తెలియకుండానే కఠినపరుచుకునే ప్రమాదం ఉందా? ఫరో కథ కేవలం ఒక చరిత్రేనా, లేక మనందరికీ వర్తించే ఒక హెచ్చరిక?
హ్మ్, మంచి ప్రశ్న. దీని గురించి ఆలోచిస్తే ప్రయోజనం ఉంటుంది.